కరీంనగర్ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ నేతలతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ భేటీ ముగిసింది. ఓడిన ఎమ్మెల్యేలపై ప్రజల్లో వ్యతిరేకత తగ్గలేదని, జనాలు ఎమ్మెల్యే ఓడిపోవాలి, కేసీఆర్ గెలవాలనుకున్నారని కేసీఆర్ అన్నారు. మనకు మొదటికే మోసం వచ్చిందని చెప్పారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రలు చేపడతామని కేసీఆర్ తెలిపారు. మండల స్థాయిలో మీటింగ్స్ పెట్టుకోవాలని, ఈ నెల పన్నెండున కరీంనగర్ ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్స్లో బీఆర్ఎస్ బహిరంగ సభ జరపాలని కేసీఆర్ నిర్ణయించారు. అతి కొద్ది రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చిందని, బీఆర్ఎస్ పార్టీతోటే మేలు జరుగుతుందనే టాక్ ప్రజల్లో స్టార్ట్ అయిందన్నారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు పట్టించుకోవద్దని, నేతలంతా కలిసికట్టుగా పనిచేయాలని కేసీఆర్ పిలుపునిచ్చారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్ర జరుగుతున్న. నాగేంద్ర, ఇంకా ఎలాంటి సూచనలు ఇచ్చారు కేసీఆర్?
Thank you Satish. రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో ఉమ్మడి పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా జిల్లా నేతలతో, అదేవిధంగా కీలక నేతలందరితో కూడా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు తెలంగాణ భవన్ లో కరీంనగర్, అదేవిధంగా పెద్దపల్లి ఈ రెండు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి జిల్లా నేతలతో కీలక సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో కీలకంగా రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలపైన ప్రధానంగా నేతలందరికీ కూడా కేసీఆర్ దిశానిర్దేశం చేయడం జరిగింది. దీంతో పాటు మరొకవైపు పెద్దపల్లి, అదేవిధంగా పార్లమెంట్ కరీంనగర్ పార్లమెంట్ ఈ రెండు ఈ రెండు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థుల్ని దాదాపు ఫైనల్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగా కరీంనగర్ పార్లమెంట్ కి సంబంధించి బోయినపల్లి వినోద్ కుమార్, అదేవిధంగా పెద్దపల్లికి సంబంధించినటువంటి అంశంలో కొప్పుల ఈశ్వరి, వీళ్ళిద్దరి పేర్లను కూడా దాదాపు ఖరారు చేశారు. రేపు ఉదయం పది గంటలకి తెలంగాణ భవన్ లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మొదటి విడత పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా దీంతో పాటు మరొకవైపు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో చాలా కీలకమైనటువంటి ఆదేశాలను కేసీఆర్ నేతలకి చెప్పినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ఈ రెండు పార్లమెంట్ నియోజకవర్గాల్లో కరీంనగర్ పార్లమెంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ కైవసం చేసుకుంటుంది. ఆ దిశగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలంటూ కూడా నేతలకు చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు మరొకవైపు గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేల పైన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో అదే అంశాన్ని మరొకసారి ఆ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో సమీక్షిస్తున్నటువంటి సమయంలో కేసీఆర్ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఎమ్మెల్యేలు ఓడిపోవాలి, కేసీఆర్ గెలవాలనుకున్నారు, కానీ మొదటికే మోసం వచ్చింది అనేటటువంటి అంశాన్ని ఈ సందర్భంగా ప్రస్తావించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఆ పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలను గెలుచుకోవాలి, అదేవిధంగా ఢిల్లీ కేంద్రంగా పార్లమెంట్ లో తెలంగాణ ప్రజల వాయిస్ వినిపించాలనేటటువంటి అంశాన్ని కేసీఆర్ చెప్పడం జరిగింది. ముఖ్యంగా రెండు జాతీయ పార్టీలు, ఒకవైపు కాంగ్రెస్, మరొకవైపు బీజేపీ, రెండు కూడా నేషనల్ స్థాయిలో వాటి స్వార్థం కోసం చూసుకుంటాయి, రాష్ట్ర ప్రయోజనాలను పట్టించుకోవు. కాబట్టి తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంట్ స్థానాలను అత్యధికంగా గెలుచుకొని పార్లమెంట్ తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రయోజనాలతో ప్రయోజనాలకు సంబంధించినటువంటి అంశంలో కేంద్రంలో పార్లమెంట్ పార్లమెంట్ లో ప్రశ్నించాలనేటటువంటి అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి sir.
Right, thank you Nagendra.